హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
మన విశాఖపట్నం పార్లమెంట్ నియోజకవర్గం నుండి అందరి బంధువు అయినటువంటి అరుణశ్రీ మురాల గారు విశాఖపట్నం పార్లమెంట్ ఎంపీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. కావున మీ అమూల్యమైన ఓటును మిక్సీ గుర్తుపై వేసి గెలిపించుతారని ప్రార్థన.
మిక్సీ గుర్తుకే, మిక్సీ గుర్తుకే, మిక్సీ గుర్తుకే.
మిక్సీ గుర్తుకే.
అరుణశ్రీ నాయకత్వం, అరుణశ్రీ నాయకత్వం, అరుణశ్రీ నాయకత్వం.
చెప్పండి.
నా పేరు అరుణశ్రీ మురాలండి. నేను విశాఖపట్నం పార్లమెంటుకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను.
పాప
మీ అందరూ నన్ను నమ్మి మీ అందరి ఓటు దయించి నాకు గెలిపిస్తే నేను మీ మీ యొక్క సమస్యలను తీరుస్తానని నేను మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను.
అంటే ఇలా అలాగా
నన్ను నమ్మి నాకు ఈ ఒక్క అవకాశం ఇస్తే, మీ విశాఖపట్నం ఆడపడుచుగా నాకు ఒక అవకాశం ఇస్తే మీ అందరూ మీ అందరి బ్రతుకుల్లో వెలుగులు వస్తాయని నేను మీకు సవినయంగా మనవి చేస్తున్నాను.
ప్రజెంట్ టీడీపీ జనసేన కూటమిగా వెళ్తున్నాయి. అలాగే విధంగా వైసీపీ పార్టీ కూడా మేము అన్ని కార్యక్రమం చేసి చెప్తున్నారు. అంతమంది ఆ పెద్ద పార్టీల మధ్య మీరు ఎలా పోటీ ఎదుర్కోగలుగుతున్నారు? మీరు ఏం చేస్తారు జనాలకి వస్తే?
నేను విశాఖ పార్లమెంటు నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నానండి. మన విశాఖ ప్రజలకి చాలా సమస్యలు ఉన్నాయండి. ఇంతవరకు ఏ నాయకులు చేయలేదు. నేను చాలా వార్డులు తిరిగాను. ఎన్ని దగ్గర దగ్గర నేను తొమ్మిది సంవత్సరాల నుంచి రాజకీయంలో తిరుగుతున్నాను. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. దానికి పరిష్కారం చేయాలని నా వంతు కృషి, విశాఖపట్నం ఒక ఆడపడుచుగా నా వంతు కృషి చేసి వాళ్ళ సమస్యలను నేను మా ముందుకు వెళ్ళి తీర్చాలని నీ ఉద్దేశంతో నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేయాలని పోటీ చేయదలుచుకున్నానండి. అదే
ప్రత్యేక హోదా, అదేవిధంగా స్టీల్ ప్లాంటు, దానిపై మీ మీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
విశాఖ ఉక్కు ఆంధ్రాల హక్కు. విశాఖపట్నం పరి ప్రైవేటీకరణకి నేను వ్యతిరేకంగా పోరాటం చేస్తానని అంతకుముందు రాజకీయంలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేశాను. ఈ రోజు వరకు ఏది జరగలేదు. ఆల్రెడీ ఎలక్షన్స్ వచ్చాయి. దానికోసం నేను తప్పకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం నేను పోరాటం చేస్తాను. దానికోసం ఆ సమస్యని నేను ముందుకు తీసుకు
సంజీవయ్య యాదవ్ ప్రజాకూటమి రాష్ట్ర ప్రతినిధిని, తర్వాత Blue India party Blue India party రాష్ట్ర అధ్యక్షుడిని.
అందరూ పరిచయం.
మా పార్టీ నిలబడిన చోట ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడిన అరుణశ్రీ గారు లాంటి మంచి వ్యక్తులకు సపోర్ట్ ఇవ్వాలని మేము తీసుకున్న నిర్ణయ ప్రకారం నేను విశాఖపట్నం వచ్చి అరుణశ్రీ మురాల గారికి సపోర్ట్ ఇస్తున్నాను.
పార్టీ గురించి.
ఆమెకు రాజకీయ అనుభవం చాలా ఉంది. తర్వాత ప్రజల మనిషి, ప్రజల కొరకు ఇంత ఇంతకు ముందు కూడా కొన్ని ఉద్యమాలు కూడా చేస్తున్నారు. అటువంటి వ్యక్తికి వ్యక్తిని మనం ఎంపీగా ఎన్నుకుంటే మన సమస్యలన్నీ కూడా తీరుస్తుంది. అందులో ఒక మహిళగా మహిళ మహిళలు ఎదుర్కొనే సమస్యలు ఆమెకు చాలా బాగా తెలుసు. ఒక మంచి వ్యక్తిగా ఆమె పేద మధ్యతరగతి ప్రజలకు అండగా ఉంటారని ఆమెకు మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజాకూటమి, బ్లూ ఇండియా పార్టీ కూడా, ప్రజాకూటమి అనేది బ్రిలియంట్ కమ్యూనిటీస్, బీసీస్ అంటే వెనుకబడిన తరగతులు కాదు, బ్రిలియంట్ కమ్యూనిటీస్. అందరూ నన్ను మూలవాస తాతయ్య అని కూడా అంటారు. మూలవాస సిద్ధాంతం అమలుకు ఇటువంటి వ్యక్తులు అవసరమైనందువల్ల వారికి మేము సపోర్ట్ ఇస్తున్నాము. కాబట్టి విశాఖ ప్రజలకు మనవి ఏమిటంటే, మీరు ఎవరినో గెలిపిస్తారో వాళ్ళు ఎక్కడో పోయి కూర్చుంటారు, మీ ముఖం కూడా చూడరు. దానికన్నా స్థానిక వ్యక్తి, మహిళా వ్యక్తి ఈమెను గెలిపించుకుంటే మీ సమస్యలు మీరు చెప్పుకోవచ్చు. ఆమె మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలు అడిగి కూడా తీర్చే స్వభావం గల వ్యక్తి. కాబట్టి ఆమెకు ఓటు.